అందరికీ నమస్కారం. నేను అంతర్వేది దేవస్థానం ఎంపీటీసీ, నా పేరు బైరా నాగరాజు. ఉదయం నుంచి ఎక్కడ టీవీలో చూసిన పేపర్లో ఒక న్యూస్ హల్చల్ చేస్తుందండి, సముద్రం ఐదు వందల మీటర్ల వెనక్కి వెళ్ళిపోయింది, వాతావరణ హెచ్చరికలు ఆ టైప్లో వస్తుంది. అటువంటిది ఏమీ లేదండి. చూడండి, సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇది ఆటుపోట్లని ఎప్పుడు సహజంగానే ఉంటాయి. ఇక్కడ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. భక్తులు కానీ ఎవరికి కానీ ఎటువంటి అపాయం కలగదు. ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఇది సముద్ర తీర ప్రాంతం. రాజకీయ నాయకులు ఇంకా చెప్పాలంటే దీన్ని సరైన డెవలపింగ్ చేయకపోవడం, గత పాలకులు సరైన డెవలపింగ్ చేయకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదు. ఈ ప్రభుత్వంలో అయినా దీన్ని డెవలప్ చేస్తే చక్కటి మన కోనసీమలోనే అద్భుతమైన ప్రదేశం ఇది. కాబట్టి భక్తులందరూ కూడా నిర్భయంగా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించు, ఎటువంటి ఇబ్బంది కలగదు. వరద ప్రభావం ఉన్న టైంలో మట్టి చెత్త రావడం అనేది చాలా కామన్. అది కూడా ఎక్కడో అటు దూరం ఉంది. ఇక్కడైతే సముద్ర ప్లేస్ అయితే చాలా, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ పర్యాటకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే న్యూస్ పేపర్స్ వాళ్ళు కూడా ఒక విషయాన్ని, న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి పెట్టండి. ఎవరైతే చెప్పినా తొందరపడిపోయి మీరు చేయకండి. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ మనవి చేసుకుంటూ thank you.
ఇక్కడ బీచ్ అయితే మాత్రం ఎదరికే ఎదరికే ఉందండి, వెనక్కి వెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే చాలామంది న్యూస్లో ఏమవుతుందంటే బీచ్ వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు, కానీ అదంతా కూడా ఫేక్ న్యూస్ అండి. యాక్చువల్గా అయితే వారం రోజుల మట్టి నుంచి కూడా ఇది ఎదరికే ఉందండి బీచ్. దీనివల్ల ఏంటంటే సరే ఈ న్యూస్లు వేయడం వల్ల ఇక్కడ వ్యాపారస్తులు పాడైపోతున్నారు తప్ప జనం కూడా భయపడి రావట్లేదు. రియల్గా చెప్పాలంటే బీచ్ మాత్రం ఫ్రంట్గా ఉంది సార్, బ్యాక్ అయితే లేదు. ఇటువంటి న్యూస్లు మాత్రం వేయకండి, ఎందుకంటే వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు కానీ ఎక్కడికి వెనక్కి వెళ్ళలేదండి, బీచ్ ఎదరికే వస్తుంది. ఒక వారం రోజుల నుంచి కూడా ఎదరికే వస్తూనే ఉంది. ఏంటి నువ్వు.
అన్న మేము ఇక్కడ చిన్నప్పటి నుండి ఉంటున్నాం. సునామీ లేదు, ఏమి లేదు. ఆటికి పోటికి పొదులకి ఇక్కడికి ముందుకు వస్తూ ఉంటుంది, వెనక్కి వెళ్తూ ఉంటుంది. అదైతే అందరికీ తెలిసిన విషయమే. సునామీ అన్నది అది ఫేకు. అదేంటంటే కొంతమంది ఏం చేయాలో తెలియక ఖాళీగా ఉండి ఇలాంటి పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో. మొత్తం ఇంకేమీ లేదు ఇక్కడ. నేనైతే చిన్నప్పటి నుండి ఇక్కడే ఉంటున్నాను. ఇక్కడే ఇక్కడే పుట్టాము, ఇక్కడే ఇప్పుడు ప్రజెంట్ కూడా మేము జీవనాధారం ఇక్కడే ఈ బళ్ళు అవి తిప్పుకుంటున్నాం ఇక్కడ. అంతేగాని ఇక్కడ సునామీలు కానీ అలాంటివి ఏమీ లేవు ఇక్కడ, అంతా ఫేకే. ఇలాంటి ఫేక్ న్యూస్లు ఎన్నో వస్తూ ఉంటాయి. సోషల్ మీడియా కూడా చాలా.
ఏం కాదండి, పోటు పోట్లు పోటు వచ్చినోడే పైకి వస్తుంది, పాటుకెళ్ళినోడు వెనక్కి వెళ్తుందండి. అయితే వరద వచ్చినోడు ఏం చేస్తాడు, కొంచెం ఒంటరి వేస్తుంది. ఒంటరి వేసిన వెంటనే మళ్ళీ రాత్రి వేస్తుంది, మళ్ళీ పొద్దున్న లాక్కుపోతుంది, ఏమి ఉండదు అది. అది మళ్ళీ సప్లై మామూలు సప్లై తగ్గిపోతుంది, మామూలు మామూలు వెళ్ళిపోతుంది. అంతేగాని బీచ్ వల్ల ఏమీ చెడ్డ లేదు, ఏమీ ఈ బీచ్ ఎదరగా రాలేదు, వెనక్కి వెళ్ళలేదు. రెండోదేమో బీచ్ అయితే బాగుంది, పర్యాటకులు కూడా బాగా వస్తున్నారు, అన్నీ బాగున్నాయి. కానీ అది ఏం కాదు, కొన్ని పుకార్లు లేపుతున్నారు అంతే, ఏం కాదు. ఒక ఊపు ఒకసారి వస్తుంది, తెల్లవారి మాయమైపోతుంది అంతే.